మంచిర్యాల జిల్లా జన్నారం పోలీస్ స్టేషన్ ను రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీనివాసులు సోమవారం సందర్శించారు. రికార్డులను పరిశీలించారు. స్థానిక పోలీసుల మండలానికి సంబంధించి అన్ని వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ రానున్న పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఎలాంటి పకడ్బందీ చర్యలు చేపట్టాలి అనే పలు అంశాల మీద జన్నారం పోలీస్ స్టేషన్ ను సందర్శించడం జరిగిందన్నారు. దీంతో పాటు ఇంటర్ పరీక్షా కేంద్రాలకు పోలీసుల ఆధ్వర్యంలో పకడ్బందీగా ఏర్పాటు చేశామన్నారు.
వెళ్ళి జాగ్రఫీ చూసి మనకు నేషనల్ హైవేస్ కానీ, తర్వాత మాకు ఇతర డిస్ట్రిక్ట్స్తో బార్డర్ ఎలా ఉంది, దాని తర్వాత ఇక్కడ ఉన్న ఇష్యూస్ ఏంటి, లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఏంటి, ఎక్స్ట్రీమిస్ట్ ఎల్డబ్ల్యూ వింగ్ యాక్టివిటీస్ ఏమైనా ఉన్నాయా, ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా, ఇంకా రాబోయే ఎలక్షన్స్లో మనం ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఇక్కడ ఎలాంటి కార్యక్రమాలు చేపట్టాలి, పగడ్బందీ పోలీసింగ్ ఎలా చేయాలి, తర్వాత ఇక్కడ రీసెంట్గా ఉన్న ఎస్ఐస్ ఏమైనా ట్రాన్స్ఫర్స్ అయినా వాళ్ళ కొత్తగా వచ్చిన వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ ఎట్లా ఉంది, వాళ్ళకి గైడ్ ఎలా చేయొచ్చు. సో ఇక్కడ కమింగ్ ఎలక్షన్లో దృష్టి పెట్టుకొని ఎగ్జామినేషన్ పేపర్స్ ట్రాన్స్పోర్ట్ చేయడంలో కానీ, తర్వాత అయినా ఎగ్జామ్ అయిన తర్వాత మళ్ళీ ఆన్సర్ షీట్స్ మళ్ళీ ఇక్కడ సేఫ్ ఏరియాకు ఏదైతే పోలీస్ స్టేషన్స్లో మనం పెట్టుకున్నామో ఆ వాటికి చేరడానికి ఒక వెపన్ పార్టీ కూడా ఇచ్చాము. సో దాని అంతా కరెక్ట్ జరుగుతుందా లేదా అనేది కూడా ర్యాండమ్గా సర్ప్రైజ్గా ఒక మంచిర్యాలలో చెక్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మా డీసీపీ గారు కొత్తగా ఛార్జ్ తీసుకున్నారు, మిస్టర్ అశోక్. అతనికి ఇంతకుముందు ఇక్కడ చేసి ఉన్నాడు, అతను కూడా అవగాహన ఉంది. అతన్ని నేను కలిసి ఇక్కడ అన్ని స్టేషన్స్ దాని యొక్క ఇష్యూస్ అన్ని తెలుసుకోవడానికి ఇక్కడ రావడం జరిగింది.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.